మాకైతే ఖాయంగా కనపడుతోంది గవర్నమెంట్ వస్తుంది చాలా బాగా వస్తుంది మొన్నటికి అంత గురి జరిగింది మిగిలిన చోట్ల జరిగిన చోట్ల కూడా పోలింగ్ పర్సెంటేజ్ పెరిగాయి ఓటింగ్ జరిగే శాతాన్ని బట్టి చూసి ఇన్కంబెన్సీ అనుకుందామంటే మీరు గమనించిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత వ్యతిరేకత పెంచుకుని ఈ వర్గాలు ఏ వర్గాల అయితే నిలబడ్డాడు వాళ్ళు రావడానికి అంత ఇది రీజన్ కనపడత లేదు వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు కానీ ఆయన పార్టీ కానీ పెట్టిన సూపర్ సిక్స్ అనే ఇది కానీ లేదా ఆయన అర్జెంటుగా తెచ్చుకోవాలని వాళ్ళ కోరిక ఉందా అని చూద్దామంటే అంతా అటువైపు కనపడలేదు ఎందుకంటే చంద్రబాబు నాయుడికే తన అజెండా మీద నమ్మకం లేదు ఆయన సూపర్ సిక్స్ గురించి కూడా ప్రచారం చేసుకోవాలి ఆయన ఎంతసేపు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా దాడులు లేదా రెడ్డి హత్యను ఇంకా గొడ్డలు ఎనడము ఇంకోటో కుటుంబం దీన్ని వాళ్ళకు సంబంధించిన కుటుంబ సమస్య తీసుకొచ్చి పెట్టడము లేదు లాస్ట్లో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని ఓటు తీసుకొచ్చి ఒక అర్థం లేని ఇది దేన్నైతే వాళ్ళు ఆ రోజు సపోర్ట్ చేశారు దేన్నైతే ఈరోజు ఐ థింక్ నీతి వాళ్ళ దాంట్లో కూడా ఉంది దాన్ని ఒక ఇష్యూ కింద చేసి ఆయన ఇచ్చిన హామీలే గట్టిగా చెప్పుకోలేని వచ్చాడు ఎందుకంటే ఆయనకే నమ్మకం లేదు ఇంతకుముందు కూడా చెప్పాం అది హామీలను అమలు చేస్తాడే నమ్మకం జనానికి లేదని ప్రజలకు లేదని అది ఆయనకు అవగాహన ఉంది కాబట్టి అది వదిలేసి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అందరికంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా దూషిస్తూ మొత్తం వాళ్ళ క్యాంపెయిన్ అంతా దాంట్లో నడిచింది ఆ నేపథ్యంలో ప్రజలు ఆయన ఇచ్చిన హామీల మీద నమ్ముకొని ఉంటున్నారు గారికి అది కనపడట్ల అంటే ఆయన ఆయనే చెప్పేవాడు దాని గురించి వాళ్ళు దాని గురించి మాట్లాడేవాడు వేరే మా నాయకుడు ఆయన మొత్తం ఒకే థీమ్ మీద మీరు గమనిస్తే ఈ ఐదేళ్ల పాటు తాను రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమం ద్వారా లేదా మొత్తం డీసెంట్రలైజేషన్ ఆఫ్ పరిపాలన సుపరిపాలన అందించడం ద్వారా తాను ఏం చేశాడో ఇవే చెప్పాడు ఇవి కంటిన్యూ కావాలా అనుకుంటే నన్ను దీవించండి అని అడిగాడు ఈ థీమ్ బలంగా కంటిన్యూస్ జనం లేక వెళ్తూ వచ్చింది మేము ఎప్పుడు చెప్తుండేవాళ్ళం కదా ఎనో ఎయిటీ సెవెన్ పర్సెంట్ లబ్ధిదారులు ఏదో ఒక రూపంలో బెనిఫిట్ పొందిన వాళ్ళు వాళ్ళందరూ అవును ఇది అనుకున్నారు కరెక్టే కదా ఇది ఇది కంటిన్యూ అయితే మా బతుకుల్లో ఇంకా మెరుగైన మెలపొస్తుంది మేలి మెలపొస్తుంది ఇంకా వెలుగు పెరుగుతుంది కుటుంబం అభివృద్ధి జరుగుతుంది అని వాళ్ళు నమ్మారు ఏదైతే హోప్ పెట్టుకున్నామో వాళ్ళు ఓన్ చేసుకున్నారు ఈరోజు అది కనపడుతుంది అంటే మా దాంట్లో ఇది క్లియర్ క్రిస్టల్ క్లియర్గా ఒక వ్యాలిడ్ రీజన్ కనపడుతుంది నాకు టీడీపీ వైపు నుంచి ఒక్క రీజన్ చెప్పండి మేము మీడియానే అడుగుతున్నాం ఇదో ఈ రీజన్ వల్ల వీళ్ళకి వచ్చి ఉండొచ్చు కదా చెప్పండి ఇవాళ సజ్జల ఎత్తిపోయే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు భయం కళ్ళల్లో కనపడతా ఉంది పెరిగితనం కళ్ళల్లో కనపడతా ఉంది అపధర్మ ముఖ్యమంత్రి లండన్ పోయి వస్తాడో లేదో అనే డౌట్ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి మాటల్లో డోలతనం బయటపడతా ఉంది ఎందుకంటే సజ్జల భార్గవరెడ్డి ఎలక్షన్ అయిన ఇరవై నాలుగు గంటల్లో జెండా ఎత్తేసాడు మొత్తం సోషల్ మీడియా వైసీపీ దుకాణం బంద్ అయిపోయింది కేల్ అయిపోయింది మొత్తం దుకాణం సర్దేశారు మొత్తం సజ్జల భార్గారెడ్డి జెండా ఎత్తేసి హైదరాబాద్ వెళ్ళిపోయాడు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయాడు ఇవాళ నీ కొడుకే జెండా ఎత్తేసి వెళ్ళిపోతే నిన్న కార్యకర్తలు నాయకులు కన్నీళ్ళు తొడటానికి వాళ్ళని ఓదార్చడానికి నిన్న జగన్ రెడ్డి మాటల్లో కాన్ఫరెన్స్ కార్యకర్తలకి నాయకులు దక్కపోయేపాటికి మళ్ళీ ఉదయం సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి మీడియా ముందు మళ్ళీ అసత్యాలు అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నాడు పూర్తిగా ఇవాళ ఏదైతే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి బాధ్యత వహించాలి ఈ అల్లంలో కానీ ఈ జరిగిన కార్యక్రమాలన్నీ కూడా ఏదైతే కీలకమైన స్థానాల్లో బాధ్యత గల అధికారులని పెట్టకపోవటం తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఈరోజు కూడా అక్కడ ధనుంజయ రెడ్డి కావచ్చు సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు రఘురామరెడ్డి రెడ్డి కావచ్చు ఎవరైతే అధికారులు ఉన్నారో కనుసన్నల్లో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఆంజనేయులు రఘురామరెడ్డి రెడ్డి ధనుంజయ రెడ్డి జవహర్ రెడ్డి వీళ్ళందరూ కూడా కలిసి ఇవాళ ఈ కార్యక్రమాలన్నిటికి కూడా ఉత్తమిస్తున్నారు ఇవాళ ఈ సంఘటనలు అన్నిటికి కూడా ఈ బా ఈ ఈ అధికారులంతా కూడా బాధ్యత వహించాలి ఇవాళ జగన్మోహన్ రెడ్డి కళల్లో ఆనందం చూద్దాము సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్షన్లోనూ ధనుంజయ రెడ్డి మాటలనో జవహర్ రెడ్డి మాటలనో ఏ అధికారులు అయితే తప్పు చేస్తున్నారో అట్లాగే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో కూడా సత్యనారాయణ చాలా పరిధి దాటి చాలా పరిధి దాటి ఇష్టారాజ్యంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో సత్యనారాయణ కూడా చాలా అత్యుత్సాహం చూపిస్తున్నాడు మీరందరూ కూడా రేపు మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా సమీక్షించబడతాయి జైలు పాలు అవుతారు ఇవాళ చదువుకున్న ఉద్యోగాలు మీరు కష్టపడి చదువుకున్న ఉద్యోగాలన్నీ కూడా రేపు జైలు పాలు అయ్యే పరిస్థితి ఉంటుంది ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాటినో ఏ సజ్జల రామకృష్ణారెడ్డి మాటినో మీరు చేసే అధికారులు చేసే తప్పులకి మీరు మూలించు చెల్లించుకుంటారని కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి చూస్తూనే ఉండండి లిమ్రా టీవీ